చేసుకోవాలండి. ఆయిల్ కోసం నేను నీళ్ళు పోస్తున్నాను. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ పోస్తేనే మనకి రైస్ కూడా ఒకటి పోసారు. లవంగం, దాల్చిన చెక్క, మిర్చి, ఇంకా నాలుగు ఐదు ఐటమ్ వేసేస్తారు. మొత్తం వేసిన తర్వాతనే సాల్ట్ అన్ని వేసేసి దీనిలో రైస్ మనం రైస్ వేయాలి. రైస్ వేసి 70% రైస్ దమ్ అయిన తర్వాత ఆల్రెడీ ఈ చికెన్లు మీకు 50% ఇది అయిపోద్ది. ఆల్రెడీ ఎదుగుతుంది, ఆడే ఆన్లో ఉంది. 50% ఇది అయిపోతుంది. 50%, 70% బాగా అంటే అది హాఫ్ అన్ అవర్లో మొత్తం biryani రెడీ అయిపోతుంది సార్. మంచి స్పెషల్గా రావాలని కోరుతున్నాం.
सीक्रेट मसाला, biryani का सीक्रेट मसाला।
బిర్యానీకే మాకు సీక్రెట్ మసాలా సారు. మాకు తెలిసింది మా ఊర్లో ఎలా చేస్తారో దాన్ని తెలుసుకొని మా మాస్టరు అన్ని తెలుసుకొని చెప్పారు కాబట్టి నేను ఇదే మసాలా మెయిన్. బిర్యానీకి ఈ మసాలా వేస్తేనే biryani బాగుంటుంది. నేచురల్ మసాలా, దీన్ని కల్తీ కానీ ఏం కాదు. దీన్ని లవంగాయలు, ఏలకాయలు చాలా ఐటమ్స్ వస్తుంది, మొత్తం వేస్తున్నాం సార్. అదేవిధంగా ఐదు కూడా దీనిలో వేస్తే కొంచెం బాగా స్మెల్ బాగుంటుంది, తినడానికి మంచి టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర, కొత్తిమీర పుదీనా దీనిలో మళ్ళీ వేయాలంటే వేసి దీనిలో రైస్ వేయండి. కొత్తిమీర పుదీనా అయిపోయిందా? అయిపోయిన తర్వాత రైస్ చూసుకోండి. బాస్మతి రైస్ నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి. దీనిలో ఉంటేనే మీకు రైస్ ఏం ఒకటొకటి తగలకుండా మంచి పొడవుగా వస్తాయి సార్. దానివల్ల మంచి నెంబర్ 1 క్వాలిటీలు మనం
biryani बराबर दम होना बराबर जरूरी होता है। तो उसको कैसे बनाना उसको सबका टेक्निक नहीं मालूम होता है। इसके वजह से उसको थोड़ा अच्छा से दम देगा ना, वो बराबर टेस्ट बराबर क्वालिटी आता है।
వేసేది ఓన్లీ బాస్మతి రైస్ సార్. దీన్ని కలపడం కానీ చిన్న రైస్ కలపడం, 50 రూపాయల రైస్ కలపడం ఉండదు. ఓన్లీ బాస్మతి రైస్. పేరు పంజాబ్ క్వీన్ ఒకటి వేస్తున్నాం. రెండోది దావతులు క్లాసిక్ సోనా శాంతి వేస్తున్నాం సార్. రెండు కొంతమందికి ఒక 5 కిలో దీనిలో వేస్తే 5 కిలో దీనిలో వేస్తున్నాం సార్. అలాగే టిప్పు టిప్పు అప్పుడప్పుడు లైవ్గా 5-5 కిలో వేసి మేము వ్యాపారం చేస్తున్నాం. దీని కస్టమర్ కూడా మాకు సపోర్ట్ చేసి మా వ్యాపారాన్ని పెరగాలని కోరుతున్నాం. ప్రతి కస్టమర్ ఏదైనా తేడా ఉన్నా కూడా మాకు చెప్పండి, దాన్ని మార్చుకుంటాం. మీ హెల్పే మాకు పెద్దది. మేము అందరూ ఆశీర్వాదం చేయండి, అంతే చాలు. ఇది జీడిపప్పు కూడా వేసాను దీనిలో. ఆల్రెడీ కిస్మిస్ వేస్తున్నాం సార్. దీనికి కిస్మిస్ అయితే మీ రేట్ ఎక్కువ, జీడిపప్పు రేట్ ఎక్కువ. దమ్ biryani కాబట్టి ఇదంటే మనం వేస్తేనే మనం biryani టేస్ట్ వస్తుంది సార్. స్పెషల్గా హైదరాబాద్ దమ్ biryani అంటారు కానీ హైదరాబాద్ దమ్ biryani ఇంకా ఈ స్పెషల్ ఎవరు ఇవ్వలేరు సార్. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ స్పెషల్గా ఎవరు చేయడానికి ధైర్యం లేదు. ఓన్లీ శనగ నూనెతో నేను హైదరాబాద్ దమ్ biryani కానీ ఇంకో స్పెషల్ biryani వండుతున్నాం అది కానీ ఓన్లీ శనగ నూనెతోనే చేస్తున్నాను. పామాయిల్ చేయట్లేదు. ఎవరు వచ్చినా చెక్ చేసుకోండి, రాండిలోనే చూడండి ఎలా ఉందని, టేస్ట్ కూడా చేసి మాకు చెప్పండి. ఫస్ట్ వీడియోలో మీకు చూపించాం చూడండి, అన్నీ ఫస్ట్ వేసేసి, ఫస్ట్ వేసిన తర్వాత చికెన్ అన్నీ వేసేసాం సార్. వేసిన తర్వాత మళ్ళీ రైస్ అన్నీ రెడీ చేసుకొని రైస్ బాగా ఉడుకుతుంది. దీనిపైన మన ఇప్పుడు వేస్తున్నాం చూడండి, ఈ పైన వేసేసి దీనికి ఇంకా మెటీరియల్ ఏంటి వేయాలా చూడండి. దమ్ biryani మెటీరియల్ అన్నీ వేస్తున్నాం చూడండి. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, మన ఏపీ పెట్టిన ఆనియన్స్ కూడా మళ్ళీ పడిపోతుంది చూడండి సార్. ఆనియన్ పడిపోతుంది. ఇప్పుడు పైన ఒక లేయర్ వస్తుంది సార్. ఓన్లీ బాస్మతి రైస్తో మనం దీన్ని ఈరోజు మనం 10 కేజీల biryani కి రెడీ చేసాం. ఇది బటర్ చల్లుతున్నారు చూడండి. నేను అప్పుడు వేపిన ఆనియన్ కూడా పైన వేస్తారు సార్. ముందు సగం ఆనియన్ దాని కింద వెళ్ళిపోయింది, సగం ఆనియన్ పైన వస్తుంది. ఇది ఇప్పుడు దీనిలో రెండు కలర్స్ వస్తుంది సార్. కుంకుమ కలర్, కుంకుమ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, మూడు వస్తుంది సార్ దీనికి. ఇదే హైదరాబాద్ దమ్ biryani. మేము బాగా చేయాలని బాగా కాస్ట్లీతో చేసిస్తున్నాం. మీరంతా మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇది ముందరి జీడిపప్పు కూడా ఇప్పుడే ఫస్ట్ కొంచెం జీడిపప్పు వేస్తాం, మళ్ళీ కూడా జీడిపప్పు వేసారండి. ఇది biryani ఒరిజినల్ హైదరాబాద్ దమ్ biryani, మంచి టేస్ట్తో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. అందరూ రాండి, ఒకసారి టేస్ట్ చేయండి. ఏదైనా కంప్లైంట్ ఉన్నా కూడా మాకు చెప్పండి. అన్ని మెటీరియల్ మీకు చూపించాం. ఇప్పుడు దమ్ముని తీయబోతున్నాం, ఎలా ఉందని ఒకసారి చూడండి. రెడీ, తీయండి తీయండి, ఎలా మొత్తం అలాగండి. మా వాటర్ పడకూడదు. వాటర్ పడలేదు చూడండి సార్. అంత ఇదిగా మంచి స్మెల్తో ఇక్కడ ఉంటేనే స్మెల్ మీకు తెలుస్తుంది, మంచి స్మెల్తో వస్తుంది. మాస్టర్ గారు చూడండి దాన్ని చెప్తున్నారు ఎలా ఉంది చూడండి. రైస్ మూడు రకాలు, వైట్ ఒకటి, రెడ్ ఒకటి, అసలు biryani కలర్ ఒకటి, సేమ్ మూడు కలర్లు హైదరాబాద్ దమ్ biryani రెడీ అయింది సార్. ఇదే మా స్టైల్ హైదరాబాద్ దమ్ biryani. పిల్లలతో తినట్టు బాగా ఉంటుంది. ఒకసారి రండి చూడండి, చూసి మాకు కూడా మీ సపోర్ట్ చేయండి. అంతే, నమస్కారం. ఫాలో చేయండి అందరూ. అందరికీ మీ వీడియో పంపించిన వాళ్ళకి కూడా మీరు షేర్ చేసి.